మంచిర్యాల పట్టణంలో మదర్ తెరిసా అనే స్కూల్లో ఒక విద్యార్థి హనుమాన్ మాల వేసుకొని రావటం వలన అక్కడున్న సిబ్బంది అక్కడ అందరూ యూనిఫామ్ వేసుకొని వచ్చి ఆ ఒక్క విద్యార్థి మాత్రమే హనుమాన్ మాల వేసుకొని రావటం అనేది అది సమానత్వం అనేది కాదు. తద్వారా అది ఒక క్రమశిక్షణ అవదు. కాబట్టి అక్కడున్న సిబ్బంది సంథింగ్ ఏదో ఇన్స్ట్రక్షన్ చెప్పి ఉంటారు. అయితే ఆ విషయం విన్న తల్లిదండ్రులందరూ, అక్కడున్న ఊరి ప్రజలందరూ కూడా హనుమాన్ మాల వేసుకున్న చాలామంది యూత్ ఆ యొక్క మదర్ తెరిసా స్కూల్లో వచ్చి ధర్నా చేసి గొడవలను చేస్తున్నారు. ఎక్కడ ఏ చిన్నది జరిగినా కూడా క్రైస్తవ్యం మీద పడి చావడం చాలా సింపుల్గా అలవాటైంది చాలామందికి. మదర్ తెరీసా స్కూల్లో ఫీజెస్ అనేది చాలా తక్కువగా ఉంటాయి. క్యాజువల్గా వేరే స్కూల్తో పోల్చుకుంటే బయట వేరే ప్రైవేట్ స్కూల్లో సంవత్సరానికి 1,40,000 2 లక్షల రూపాయలు ఫీజు ఉంటుంది. చదువు ప్రైవేట్ స్కూల్లో గుడ్ క్వాలిటీతో ఉంటుంది. అదేవిధంగా మదర్ తెరిసాలో సంవత్సరానికి 14,000, 18,000, 36,000 ఈ విధంగా ఫీజెస్ అనేది ఉంటే చాలా తక్కువగా ఉంటుంది. క్వాలిటీగా చదువుని అందిస్తారు. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, తక్కువ ఫీజుతో క్వాలిటీ చదువునిస్తూ బయట పిల్లల్లాగా గవర్నమెంట్ స్కూల్లో కొన్ని స్కూల్లో చదువుతున్నప్పుడు సరైన education ఉండదు. అలా కాకుండా బెస్ట్ education ఇచ్చి తక్కువ ఫీజెస్తో వారు సాక్రిఫైస్ చేస్తున్నారు. మరి ఇంత చేస్తూ ఉన్నప్పుడు ఇంకిత జ్ఞానం ఉండొద్దా? ఇంకిత బుద్ధి ఉండొద్దా? కడుపుకి అన్నంగా తింటున్నారు, విశ్వసనీయత ఉండొద్దా? మీరు చాలా మట్టుకు మీరు పేదవారనే ఉద్దేశంతో వారు ఎంతో చక్కగా సర్వీస్ చేస్తున్నారు. ఏదో వారికున్న క్రమశిక్షను బట్టి, వారికున్న ఇన్స్ట్రక్షన్ని బట్టి వారు ఏదో ఒక మాట చెప్పారు. అన్నంత మాత్రాన మీరు వచ్చి ధర్నా చేయడం అది ఎంతవరకు కరెక్ట్, అది ఎంతవరకు రైట్? ఎందుకంటే మదర్ తెరిసా స్లమ్ ఏరియా అక్కడ వాసన కూడా పీల్చడానికి మనం ఇబ్బంది పడతాం. అలాంటి స్థలం కాడ ఆమె పసిబిడ్డలను, అనాథ పిల్లలను దరిచేర్చి ఎంతో సేవ చేసింది. కురుపులు పట్టి పిల్లలందరూ వాసనతో తల్లిదండ్రులు కూడా అసహించుకునే అటువంటి పిల్లలకు మధ్య మదర్ తెరిసా సేవ చేసింది. ఆమె ఎంత ప్రేమమూర్తియో ప్రపంచమే గుర్తించింది. అంత శాంతి యొక్క అవార్డుని కూడా ఆమెకి ఇవ్వటం జరిగింది.
అటువంటి పేరు కలిగిన ఒక మంచి స్కూల్ ఒకటి రన్ను చేస్తున్న క్రమంలో ఏదో హనుమాన్ మాల వేసుకొని స్కూల్కి రావడం అనేది అది సరైన క్రమం కాదు, సరైన పద్ధతి కాదని ఒక మాట చెప్పటం ద్వారా అక్కడికి వెళ్ళి ధర్నా చేయడం ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు రైట్? ఎందుకు అంటే ఎంతో క్రైస్తవ్యం మనం ఒకసారి ఆలోచించుకుంటే మదర్ తెరిసా నుండి మరి ఎన్నో ఆర్ఫనేజ్ స్కూల్స్ ఉన్నాయి, ఎన్నో క్రిస్టియానిటీ స్కూల్స్ ఉన్నాయి. చాలా తక్కువ ఫీజెస్తో, అసలు ఫీజు లేకుండా కూడా చదువు చెప్పి భారతదేశాన్ని ఇంప్లిమెంట్ చేయాలి, భారతదేశాన్ని డెవలప్ చేయాలి అని సాక్రిఫైస్ చేస్తూ వారి బ్రతుకులను త్యాగం చేసిన వారు ఎంతోమంది క్రైస్తవులు ఉన్నారు. అలాంటిది ఈ రోజున ప్రతి చిన్నదానికి కూడా క్రైస్తవ్యాన్ని లాగి క్రైస్తవ్యాన్ని మతం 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 పేరిట చిచ్చులు పెట్టి గొడవలు పెట్టి రాజకీయం చేస్తున్న మీలాంటి వాళ్ళకి ఏమనాలి, మీకు ఏమనాలి? దయచేసి ఇది సరైన పద్ధతి కాదు. క్రైస్తవ్యం యొక్క ప్రేమను గుర్తించటం చాలా మంచిదని నేను అంటూ ఉన్నాను. నిజంగా చదువు రాకపోతే కొన్ని కొన్ని చదువు చెప్పని స్కూళ్ళలో పిల్లలు వేయటం వలన వారి బ్రతుకులు పాడైపోతూ ఉన్నాయి. అలాంటిది మదర్ తెరిసా స్కూల్ అనేది చాలా చక్కగా తక్కువ ఫీజెస్తో చక్కగా education ఇస్తూ ఉన్నప్పుడు ఆ ఒక్క విద్యార్థి ఏంటంటే హనుమాన్ మాల ఎందుకు వేసారు, ఒకవేళ వేస్తే వేసారు నో ప్రాబ్లం, కానీ బడిలో అది ఇన్వాల్వ్మెంట్ చేయడం ద్వారా అది సరైన క్రమశిక్షణలోకి వెళ్ళదని ఒక మాట చెప్పడం ద్వారానో లేకుంటే మరి ఏది జరిగిందో మరి ఆ మాత్రం దానికి మిగిలిన ఆ యొక్క స్కూల్స్, ఆ మిగిలిన ఆ యొక్క విద్యార్థులకు ఆ స్టాఫ్కి ఇబ్బంది పెట్టడం అనేది అది సరైన పద్ధతి కాదని ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను.